హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరూ ఈరోజు పండుగ ఎలా జరుపుకున్నారు? నేనైతే ఈరోజు మా ఇంట్లో ఇలా జరుపుకున్నాము, చూద్దాం రండి.
ఉదయాన్నే లేచేసి ముగ్గే అయితే వేసేసానండి. కొంచెం చిన్నగా అలా రంగులు వేసానండి. వర్షం వచ్చేటట్టుంది, కొంచెం మబ్బులు, గాలి వాన లాగా వచ్చేలా ఉందండి మాకైతే. అందుకని అయినా ఏం కాదులే పండగ కదా అని చెప్పి ఇలాగా రంగులు వేసేసాను. చూడండి, గడపలు కూడా ఇలాగా పూజ చేస్తానండి. ఫ్రైడే ఫ్రైడే కానీ పండగలు వస్తే ఏ పని చేసినా చేయకపోయినా ముందుగా అయితే గడపలు అయితే బాగా పూజిస్తానండి నేను. తర్వాత తులసమ్మ దగ్గర కూడా ఇలాగా పసుపు కుంకుమ అన్నీ పెట్టేసుకున్నానండి. మళ్ళీ ఇక్కడ అంతా తుడిచేసుకొని అక్కడంతా కడిగేసాను. బాగా గాలి కొడుతుంది, వర్షం వచ్చే విధంగా ఉంది. సరేలే ఏం కాదులే అని చెప్పి ఇక్కడ కూడా ముగ్గేసానండి. ఎప్పుడు నాకు తులసమ్మ దగ్గర మెలికల ముగ్గే వస్తుందండి. ఎంత ట్రై చేసినా కానీ నా చెయ్యి అటువైపే వెళ్తుంది. ఈరోజైతే ఎలాగైనా పండగ కదా, ఇంక వేరే ముగ్గైనా వేద్దాము అని గట్టిగా 4-5 సార్లు అనుకొని అప్పుడు వేస్తున్నానండి. నాకు వేరే ఛానల్ చూస్తుంటే, స్వప్న అక్క ఛానల్ చూస్తుంటే మెలికల ముగ్గు వేయకూడదు, వేస్తే కష్టాలు వస్తాయి అన్నారండి. అది నిజమో కాదో ఎంతవరకు నాకైతే తెలియదండి. మీకు ఎవరన్నా తెలుసుంటే చెప్పండి నాకు. చూడండి, ఇక్కడైతే ముగ్గు వేస్తున్నాను. ముగ్గు వేసినంతసేపు కూడా ఉండదండి ఇక్కడ, ఎందుకంటే వాటర్ పోసేస్తారు, బాగా వాటర్ వచ్చేస్తాయి ఇక్కడ. అందుకని ముగ్గు వేయటంతో తొందరగా దీపం అయితే పెట్టేస్తాను నేను. మాకు వాష్రూమ్ పోయేదానికి కూడా దారిలో అలాగేనండి, అటు పక్కే వెళ్తారు. అందుకని పైనుంచి వస్తాయండి వాటర్ పోసేస్తారు. పోసినప్పుడు అక్కడ నీళ్ళు కారిపోతాయి, ముగ్గులోకి వచ్చేస్తాయండి నీళ్ళు బాగా. మీరందరూ తొలి ఏకాదశి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారండి కామెంట్ చేయండి. ఏమేమి స్పెషల్ చేసుకున్నారో, ఏం చేసుకున్నారో. ఈరోజైతే మాకు ముహూర్తాలు పెట్టుకుంటున్నారండి. మా మామయ్య గారు వల్ల అన్న కొడుకుది చెప్పాను కదండి, లైవ్లో కూడా చెప్పాను, ఇంత లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. వాళ్ళది ముహూర్తాలు పెట్టుకుంటున్నారు ఈరోజు, అందుకని అక్కడికి వెళ్ళాలండి. వెళ్ళిన తర్వాత చూడండి ముగ్గు అయితే ఇలా వేసానండి. ముగ్గు ఎలా ఉందో చెప్పండి. కలర్స్ వేస్తే బాగుండేది, కానీ కలర్స్ వేయలేనండి, అంత టైం కూడా లేదు. స్పీడ్ స్పీడ్గా తొందరగా రెడీ అవుతున్నానండి, ముహూర్తాలకి వెళ్ళాలి. వాళ్ళైతే 8 కల్లా వచ్చేయమన్నారు, కానీ నాకైతే పని అస్సలు కాలేదండి. త్వర త్వరగా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పాప అయితే లేలేదు, ఇంకా నిద్ర.
మామయ్య ఇప్పుడే లేచాడు. ఇంత లోపల బయట మామిడాకులు అమ్ముతున్నారండి. చూడండి, మామిడాకులు కట్ట 10 రూపాయలు అంటండి. ఇక్కడ బయట నుంచి ఆమె హాయ్ చెప్తుంది, వీడియో తీస్తున్నానని నవ్వుకుంటూ, తెలుసు ఆమె కూడా. మా ఇక్కడ గోంగూర, తోటకూర అలాగా తెస్తారు కదండి అందరూ, వాళ్ళేనండి వీళ్ళు. మామిడాకులు కూడా పండగ వస్తే చాలు మామిడాకులు ఇలాగా కట్టలు కట్టుకొని ఎత్తుకొని వస్తారు. వాళ్ళకి తోటలు ఉంటాయండి. తోటలు మామిడికాయలు పచ్చి పండు అన్నీ తెస్తారు కదా, సొంతవే తోటలు ఉంటాయి వాళ్ళకి. అక్కడికి వెళ్ళి వాళ్ళు కోసుకొని మామిడాకులు అలా కట్టలు కట్టుకొని తెస్తారు. అక్కడ మా అరుగు మీద ఆపుతారండి. ఆపిన తర్వాత అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి అన్నీ కొనుక్కుంటారు. కొనుక్కొని ఇంకా మామయ్య అయితే ఇలాగా చుడుతున్నారండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగా. దారం ఉంటుంది కదండి, దారం తీసుకొని అలాగ పెడుతున్నారు, అన్నీ అలా కుడుతున్నారు. ఒక్కోసారి మండలు మండలుగానే చుట్టేస్తారు. చూడండి, ఇలా కుట్టేసి వాకిలికైతే ఇలా తగిలిచ్చేస్తాడు. ఒక్కోసారి టైం ఉంటే ఆ మామిడి ఆకులకి పసుపు కుంకుమ కూడా అలాగా పెడతానండి. రోజా పువ్వు పసుపు కుంకుమలు పెట్టి కూడా అలాగా పెడతాను. కానీ టైం లేదండి, ఎప్పుడు టైం లేదు, బిజీ బిజీగా పరిగెయ్యాల్సి వస్తుంది. వంటింటి సైడ్ అండి, ఇటు బయట దొడ్లో ఉంటారు కదా, దొడ్డు అంటారు కదండి, అలాగండి వంటింటి సైడ్ అక్కడ మండలు మండలుగానే అలాగ పెట్టేశారు. తర్వాత స్టవ్ మీద ప్రసాదం చేసుకోవాలి కదండి, అందుకని స్టవ్ అంతా నీట్గా తుడిచేసి గంధము కుంకుమ పెట్టేసి ముగ్గు వేసేసుకున్నాను. ఇక్కడ కూడా చూడండి, మెలకల ముగ్గే వస్తుందండి నాకు ఎక్కడైనాను. తర్వాత అటు చూసేసరికి షాప్లో ఆవు వచ్చేసిందండి, అన్నీ దోసేసింది. నేను లోపల నుంచి ఇటు చూసేసరికి మామయ్య గారేమో లోపల ఉన్నారు. నేను వెళ్ళేసరికి అన్నీ లాగేసింది. ఇంకేం చేస్తావులని అరటిపళ్ళు తెచ్చున్నానండి. ఆ అరటిపళ్ళు పెట్టాను, తినేసిన తర్వాత వెళ్ళిపోయింది. కొన్ని ఆవులు ఉంటాయండి, అస్సలు అలాగే నిలబడుకుంటాయండి, లోపలికి కూడా రాకుండా. కొన్ని ఆవులైతే బాగా లోపలికి వచ్చేసి అన్నీ అసలు ఆ కొమ్ములతో మూతితో అలాగ అన్నీ ఇట్లా కనేస్తాయండి. ఆ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, బిస్కెట్ ప్యాకెట్లు అలాంటివన్నీ వెనక్కి నెట్టేస్తాయి, చాక్లెట్ల బాక్సులు అన్నీ. ఇక్కడ చూడండి, నేను పేలపిండి ముద్దలు అంటారు కదండి, అవి చేస్తున్నాను. కప్పు పిండి కంటే పిండి అంటే ఒక గ్లాసు రైస్ తీసుకున్నానండి. లైట్గా ద్వారగా వేయించాను. వేయించిన తర్వాత బాగా మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టిన తర్వాత ఒక కప్పు నిండా వచ్చింది నాకు. ఆ కప్పు నిండా పిండితో కప్పుకి 3 కప్పులు వాటర్ పోసానండి. వాటర్ పోసిన తర్వాత స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా తర్వాత బెల్లము నలగొట్టుకున్నాను కదండి, ఆ బెల్లం కూడా వాటర్లో కొంచెం వేడెక్కినాక వాటర్లో వేసేసాను బెల్లం అంతా. బెల్లం వేసేసి బాగా కరిగిపోవాలండి. బెల్లము ఉండలు ఉండలుగా ఉంటాయి కదండి, ఎంత మెత్తగా నలగొట్టినా కానీ ఆ ఉండలన్నీ కరిగిపోవాలండి. కరిగిపోతే చూడండి ఇలాగా అంతా వేసేసిన తర్వాత ఒక్కసారి ఇలాగా కలిపెట్టాలన్నమాట. కలిపెట్టేసిన తర్వాత దానికై అదే వేడికి బాగా కరిగిపోతుందండి.
కరిగిపోయే లోపల వేలక్కాయలు ఉన్నాయి కదండి, ఏలక్కాయలు తెచ్చుకొని ఒక 4 ఇలాచీ అండి అవి. మేమైతే ఏలక్కాయలు అంటాము, కొంతమంది ఇలాచీ అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవి నలగొట్టేసుకున్నామండి. నలగొట్టేసి ఈ బెల్లం వాటర్లోనే వేసేసాను బాగా. ఈ వాటర్ కూడా బాగా తెల్లుతున్నాయండి. తెల్లిన తర్వాత పిండి పోసి కలిపెట్టాలండి. నేను ఒక్కదాన్నే వీడియో తీస్తున్నాను కాబట్టి పోసేటప్పుడు చూపించలేదు. పోస్తూ తిప్పాలండి బాగా, లేదంటే ఉండగట్టేస్తుంది. చూడండి, ఆ తుక్క తుక్క అంటే ఉడుకుతుంది కదండి. అది వచ్చి నా ముక్కు మీద పడిపోయిందండి. బాగా తోలుతోటే లేసిపోయింది, భలే కాలిపోయింది నామన్నయ్య. భలే కాసేపు అయితే అలా దాని మీద చూసుకుంటా ఉన్నాను. ఇంకా తర్వాత ఒక స్పూను వాటరు, సారీ ఒక స్పూను నెయ్యి వేసానండి. 2 స్పూన్ల దాకా నెయ్యి వేసి బాగా దీంట్లో పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర అయితే పచ్చి కొబ్బరి లేదు. ఇప్పుడే దేవునికి ప్రసాదంగా పెట్టేసిన తర్వాత తినాలనిపిస్తే ఆ కొబ్బరికాయ కొడతాం కదండి, ఆ కొబ్బరికాయ సన్న పీసులుగా చేసుకొని వేసుకుంటాము. మీ దగ్గర కానీ పచ్చి కొబ్బరి కానీ ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా కొంచెం ఆరింది అనుకోండి బాగా నీట్గా వచ్చేస్తాయి. ఇలాగా మా ఇంట్లో పూజ కూడా అయిపోయిందండి. Thank you for watching.